హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? యాభై ఐదు రూపాయల పొదుపు ఛాలెంజ్ అండి ఇది. ఇది మనం సంవత్సరం చేయాల్సి ఉంటుంది. ఈ నెలకి ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే పొదుపు చేసుకుంటే సరిపోతుంది. నెలని నాలుగు భాగాలుగా చేసుకొని పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. మనం పొదుపు అన్నది చేయడం అలవాటు చేసుకుంటే కనుక మనం ఆ రోజు చేయడానికి మన దగ్గర డబ్బులు లేకపోయినా సరే మనం ఏదైనా ఖర్చు మానుకొని మనం పొదుపు చేసుకుంటామండి. అందుకనే పొదుపు అన్నది ప్రతిరోజు ఎంతో కొంత చేయడం అలవాటు చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఛాలెంజ్ అండి ఇది. ఇది వన్ ఇయర్ చేయాల్సి ఉంటుంది. నెలని నాలుగు భాగాలుగా చేసుకొని అయితే పొదుపు అయితే చేసుకుంటున్నాము. అయితే మొదటి రోజు అయితే యాభై ఐదు రూపాయలు పొదుపు చేసుకోవాలి. రెండో రోజు నూట ఐదు రూపాయలు, మూడో రోజు నూట యాభై ఐదు రూపాయలు, నాలుగో రోజు రెండు వందల ఐదు రూపాయలు, ఐదో రోజు రెండు వందల యాభై ఐదు రూపాయలు, ఆరు మూడు వందల ఐదు రూపాయలు, ఏడో రోజు మూడు వందల యాభై ఐదు రూపాయలు పొదుపు చేసుకోవాలండి. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఒక భాగం, ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఒక భాగం, పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఒక భాగం, ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఒక భాగం. అయితే ఫస్ట్ మూడు భాగాలు కూడా మనం మొదట ఏ విధంగా పొదుపు అయితే చేసుకున్నామో అదే విధంగా పొదుపు చేసుకోవాలి. తర్వాత చివరి భాగం మాత్రం మనం ఏడో తారీఖు ఎలా పొదుపు చేసుకున్నామో దాన్ని ఇరవై రెండో తారీఖు చేసుకోవాలి. ఆరో తారీఖు చేసుకుంది ఇరవై మూడో తారీఖు చేసుకోవాలి. అట్లాగా కింద నుంచి పైకి అయితే వెళ్ళాలి. అలా చేసుకోవడం వల్ల నెలాఖరికి వచ్చేసరికి మనకి చిన్న అమౌంట్ ఉంటుంది, వేయడం కూడా తేలిగ్గా ఉంటుంది. మనం ఈ విధంగా పొదుపు చేసుకున్నాం కదండి. మొదటి ఏడు రోజులు మనం కూడుకుంటే కనుక ఎంత అవుతుందంటే పన్నెండు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుందండి. మనం నాలుగు భాగాలుగా చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం ఈ నెల రోజు ఇరవై ఎనిమిది రోజులు కూడా మనం చేసుకుంది ఐదు వేల నూట ఇరవై రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఇది మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం గాను చేసుకోవాలనుకుంటున్నాం కదండి. ఈ సంవత్సరం మొత్తం అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై రూపాయలు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. మనం దీన్ని ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఎందుకు చేసుకుంటున్నామంటే మిగతా రెండు రోజులు మనకి వేయడం కుదరకపోయినా, ఏదైనా ఒక రోజు వేయడం కుదరకపోయినా ఇంకో రోజు కవర్ చేసుకోవడానికి ఉంటుందని ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఈ పొదుపు చేసుకుంటున్నామండి. నెలకి మనం గనక ఇలా పొదుపు అయితే చేసుకుంటే కనుక ఈ యాభై మనం ఆర్డీలో కనుక కట్టుకున్నట్లయితే కనుక మనకి ఎంత వస్తుంది చూద్దామండి. ఆర్డీ అన్నవి సంవత్సరానికి ఉంటుంది, రెండు సంవత్సరాలకి ఉంటుంది, మూడు సంవత్సరాలకి ఉంటుంది. మనకి ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలకి మనం ఆర్డీ కట్టుకోవచ్చు. ఐదు సంవత్సరాల వరకు కూడా కట్టుకోవచ్చు.
మనం యాభై ఐదు రూపాయల ఛాలెంజ్ మనం ప్రతి నెల కూడా యాభై ఐదు వేల నూట ఇరవై రూపాయలు ఐదు వేలు వరకు మనం పొదుపు చేసుకోగలుగుతున్నాం కదండి. ఆ ఐదు వేలని కూడా మనం సంవత్సరానికి గాను మనం ఆర్డీ తీసుకున్నట్లయితే కనుక అరవై వేల రూపాయలు మనం సంవత్సరం అంతా పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. మనం ఆర్డీ తీసుకుంటే అప్పుడు మనకి వాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇంట్రెస్ట్ వేసి మొత్తం మా అమౌంట్ ఆ ఇంట్రెస్ట్తో కలిపి అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనం తీసుకుంటామండి. అదే కనుక మనం రెండు సంవత్సరాల ఆర్డీ కనుక మనం తీసుకున్నట్లయితే మొత్తం మనం ఐదు వేలు చొప్పున నెలకి పొదుపు చేసుకుంటే లక్ష ఇరవై వేల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంటాము. తర్వాత వాళ్ళు ఇంట్రెస్ట్ ఒక పదివేలు వేసి మొత్తం లక్ష ముప్పై వేలు అయితే మనకి వస్తుందండి. తర్వాత మూడు సంవత్సరాల ఆర్డీ కనుక మనం తీసుకున్నట్లయితే మొత్తం మనం కట్టింది లక్ష ఎనభై వేలు అవుతుంది. మనకి దానికి ఇంట్రెస్ట్ ఎంత కలుస్తుందంటే ఇరవై మూడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ అయితే కలుస్తుందండి. మొత్తం అప్పుడు మనం ఇంట్రెస్ట్ ప్లస్ అసలు మనం కట్టింది కలిపి మనం రెండు రెండు లక్షల మూడు వేలు అయితే తీసుకుంటాము. తర్వాత నాలుగు సంవత్సరాలు కనుక మనం ఆర్డీ కట్టుకున్నట్లయితే కనుక రెండు లక్షల నలభై వేల రూపాయలు అయితే మనం కడతామండి. నెలకి సుమారు ఐదు వేలు చొప్పున అయితే అయితే మనకి ఇంట్రెస్ట్ నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు కలుస్తుంది. మొత్తం కలిపి మనం రెండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు అయితే మనం తీసుకుంటాము చివరికి. తర్వాత ఐదు సంవత్సరాలు కనుక మనం ఈ పొదుపు నెలకి ఐదు వేలు చొప్పున మనం ఈ ఐదు సంవత్సరాలు కూడా పొదుపు చేసుకుంటే మూడు లక్షల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుందండి. దానికి మనకి ఇంట్రెస్ట్ అరవై వేల రూపాయల వరకు కలుస్తుంది. అప్పుడు మాకు మనకి మూడు అరవై ఆరు వేలు మూడు లక్షల అరవై ఆరు వేలు ఇంట్రెస్ట్ అయితే మనకి ఇంట్రెస్ట్ ప్లస్ అసలు కలిసి వస్తుందండి. నేను seven point three percent interest చొప్పున అలా చెప్తానండి. ప్రతి పోస్ట్ ఆఫీస్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ రేట్లు అనేవి మారుతూ ఉంటాయి కదండి, సుమారు చెప్తున్నాను నేను. ఇదండి యాభై ఐదు రూపాయల పొదుపు చాలెంజ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.